భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు భూపాలపల్లి నియోజకవర్గ పరిధిలోని కొత్తపల్లి గోరి మండలం జగ్గయ్యపేట గ్రామంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పాదయాత్రలో భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు, ట్రేడ్ ప్రమోషన్ కార్పొరేషన్ చైర్మన్ ఆయిత ప్రకాష్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ముందుగా గ్రామం ముఖద్వారం బస్టాండ్ సెంటర్ వరకు పాదయాత్రగా చేరుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మన దేశ రాజ్యాంగం అమల్లోకి వచ్చిన 75 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా రాజ్యాంగ విలువలపై ప్రజలు అవగాహన పెంచడమే లక్ష్యంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామన్నారు. నేడు పేద బలహీన వర్గాల ప్రజల ఆకాంక్షలు నెరవేరటం లేదని, ప్రధానికి పేద ప్రజల కంటే బడాబాబులు ముఖ్యమన్నారు. రాజ్యాంగం కేవలం ఒక పుస్తకం కాదని అంబేద్కర్, గాంధీ, పూలే లాంటి గొప్ప వాళ్ళ ఆలోచనలతో కూడిన ఒక పవిత్ర గ్రంథమన్నారు. పార్లమెంటు సాక్షిగా రాజ్యాంగాన్ని బీజేపీ పార్టీ అనగదొక్కాలని చూస్తుందన్నారు. అమిత్ షా అంబేద్కర్ ను పార్లమెంట్ సాక్షిగా అవమానించారన్నారు. గ్రామ మండల స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని కోరారు. గాంధీ, అంబేద్కర్ ఆశయాలను, సిద్ధాంతాలను దేశంలో అమలు చేయాల్సిన సమయం వచ్చిందన్నారు. గతంలో కూడా కాంగ్రెస్ హయాంలోనే ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగిందన్నారు. గత 10 ఏళ్ల నుండి నిరుపేదలకు గత ప్రభుత్వం ఇళ్లను ఇవ్వకుండా మోసం చేసిందని ఎమ్మెల్యే ఆరోపించారు.
నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ట్రేడ్ కార్పొరేషన్ చైర్మన్, జిల్లా పార్టీ అధ్యక్షులు ప్రకాశన్న గారు, అదేవిధంగా మార్కెట్ కమిటీ అధ్యక్షులు మరి కృష్ణన్న గారు, మండల పార్టీ అధ్యక్షులు నర్సన్న గారు, ఈ మండలం ఇన్ఛార్జ్ మంత్రి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సమ్మిరెడ్డి గారు, అదేవిధంగా సింగిల్ విండో అధ్యక్షులు విజయన్ రావు గారు, మాజీ జెడ్పీటీసీ సభ్యులు ప్రభాకర్ గారు, వీరేందర్ గారు, మన ఎన్ఎస్ఆర్ గారు, అదేవిధంగా ఎస్సీసెల్ రాష్ట్ర కన్వీనర్ మన రమేష్ గారు, మటిక సంతోష్ గారు, ఇక్కడ ఎంపీటీసీ రాజేశ్వరరావు గారు, గ్రామ శాఖ అధ్యక్షులు రవి గారు, అదేవిధంగా మన ఓబీసీ మండల అధ్యక్షులు బ్రహ్మం గారు, రమేష్ గారు, వెంకట్రావు గారు, వేదిక మీదున్న మండలం నుంచి విచ్చేసినటువంటి వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, జగ్గయ్యపేట మా అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, పత్రికా మీడియా సోదరులు, ప్రతి ఒక్కరికి మా సురేందర్కు హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. సోదరులారా, ఈరోజు నెహ్రూ ప్రధాని అయిన తర్వాత అంబేద్కర్ గారు న్యాయశాఖ మంత్రిగా ఉండి ఈరోజు ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు, బడుగులకు, బలహీన వర్గాలకు విద్యలో, ఉద్యోగంలో మరి రిజర్వేషన్ కల్పించి వారి యొక్క రాజ్యాంగం రాసినటువంటి ఆర్టికల్ 3 ప్రకారంగా శ్రీమతి సోనియా గాంధీ 1975లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కొరకు 350 మంది చనిపోతే మొన్న 2009 నుంచి 14 సమయంలో సుమారు 1200 మంది బిడ్డల ప్రాణాలు బలిగొంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఆర్టికల్ 3 ప్రకారంగా శ్రీమతి సోనియా గాంధీ ఆంధ్ర రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ నష్టపోతుందని తెలిసిన ఇక్కడ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఇచ్చినటువంటి పార్టీలో గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి అధికారం ఇచ్చారు. ఇచ్చినటువంటి రాష్ట్రంలో మిగులు రాష్ట్రాన్ని అదేవిధంగా 8,70,000 కోట్ల అప్పు చేసి ఈరోజు మరి కాళేశ్వరం ప్రాజెక్టుతో కమిషన్ల పేరుతో దోపిడీ చేసి కాళేశ్వరము కూలిపోయి మిషన్ భగీరథతో వేలాది కోట్ల రూపాయలు దిగమింగి ఛత్తీస్గఢ్ కరెంటు కొని వేలాది కోట్ల రూపాయలు కమిషన్లు తీసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి వాళ్ళు చెప్పిన మాట ఏ ఒక్కటి కూడా అమలు చేయలేకపోయారు. దళిత కుటుంబాలకు 3 ఎకరాల భూమి ఇస్తాను ఇవ్వలేదు.